శివుడు బోలాశంకరుడు, అతనికి గంగజలముతో అభిషేకం చేసినా చాలు సంతోషించే కరుణామయుడు, దయామయుడు. ఏ పదార్థములతో శివాభిషేకం చేస్తే ఏ ఫలితాలు కలుగుతాయో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. స్వచ్ఛమైన ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వసౌఖ్యాలు, ఆవు పెరుగుతో చేస్తే ఆరోగ్యము బలము, ఆవు నెయ్యితో చేస్తే ఐశ్వర్యాభివృద్ధి, చెరుకు రసము పంచదార కలిపి చేస్తే దుఃఖనాశనము ఆకర్షణ కలుగుతాయి. ఇక తేనెతో అభిషేకిస్తే తేజోవృద్ధి కలుగుతుంది. భస్మజలము అంటే నీటిలో భస్మాన్ని కలిపి శివునికి అభిషేకం చేస్తే మహాపాప హరణం కలుగుతుంది. ఎలాంటి పాపకర్మములైనా తొలగిపోతాయి. ఇక సుగంధోద్యకం అంటే సుగంధ ద్రవ్యాలు నీటిలో కలిపి అభిషేకం చేస్తే సంతానాభివృద్ధి కలుగుతుంది, పుత్రలాభం కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. ఇక పుష్పోదకం అంటే నీటిలో పుష్పాలు వేసి శివునికి అభిషేకం చేస్తే భూలాభం కలుగుతుంది. బిల్వజలము నీటిలో బిల్వపత్రాలను వేసి అభిషేకం చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో అభిషేకం చేసే అపమృత్యుహరణం అంటే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, జన్మజాతకంలో ఏవైనా ఉంటే. ఇక రుద్రాక్షోదకం అంటే రుద్రాక్షలు నీటిలో కలిపి అభిషేకం చేస్తే మహా ఐశ్వర్యవంతులవుతారు. ఇక సువర్ణ జలములో సువర్ణం వేసి అభిషేకం చేస్తే దరిద్రనాశనం కలుగుతుంది, దారిద్రం తొలగి ధనలాభం కలుగుతుంది. అన్నాభిషేకం అంటే వండిన అన్నంతో అభిషేకం చేస్తే సుఖజీవనం కలుగుతుంది. ద్రాక్షరసముతో అభిషేకం చేస్తే సకల కార్యసిద్ధి కలుగుతుంది. ఇక నారికేల జలంతో అభిషేకం చేస్తే సర్వసంపద అభివృద్ధి చేకూరుతుంది. ఖజూర రసంతో చేస్తే శత్రునాశనము. దూర్వాదకం అంటే గరిక జలము నీటిలో గరికను వేసి శివునికి అభిషేకం చేస్తే ద్రవ్యప్రాప్తి కలుగుతుంది, అంటే ధనం సంపాదించగలుగుతారు, అభివృద్ధి చేకూరుతుంది. ఇక ధవలోదకం, దవనము అంటారే, పువ్వులలో కలిపి కడతారే, ఆ దవనాన్ని నీటిలో వేసి శివునికి అభిషేకం చేస్తే శివ సాన్నిధ్యం పొందుతారు. ఇక గంగోదకం అన్నిటికన్నా విలువైంది గంగాజలం, సర్వ సమృద్ధి సంపదల ప్రాప్తి కలుగుతుంది. కస్తూరి జలం, కస్తూరిని కలిపి అభిషేకిస్తే చక్రవర్తిత్వం కలుగుతుంది. ఇక నేరేడు పళ్ళ రసము వైరాగ్య ప్రాప్తిని కలిగిస్తాయి. నవరత్న జలము అంటే నవరత్నాలు కలిపిన నీటిలో వేసి శివాభిషేకం చేస్తే ధాన్యము గృహప్రాప్తి కలుగుతుంది. మామిడి పండు రసాన్ని అభిషేకిస్తే దీర్ఘవ్యాధి నాశనమవుతుంది. అంతు చిక్కని అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇక పసుపు కుంకుమ కలిపిన జలాలతో అభిషేకం చేస్తే మంగళప్రదం కలుగుతుంది. ఇక పెళ్లి కాని వాళ్ళు వివాహం కాలేక ఆలస్యమవుతూ ఎంతో బాధపడేవారు 16 సోమవారాలు గోరెంటాకుతో శివునికి అభిషేకం చేస్తే శీఘ్రంగా కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది.
ఇక విభూదిని నీటిలో వేసి అభిషేకం చేస్తే కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. ఇవన్నీ చేయాలని ఏమీ లేదు, మన శక్తి కొలది చేయాలి. ఏవి మనకు అందుబాటులో ఉంటే దానితో శివునికి అభిషేకం చేసినా సంతృప్తుడవుతాడు. ఒక్క శివరాత్రే కాదు, మన జీవితంలో దినచర్యగా చేసుకోవాలి. ప్రతిరోజు కూడా శివారాధన చేయాలి. అది చేసిన వారికి ఇక జీవితంలో ఏ కష్టాలు, నష్టాలు, బాధలంటూ ఉండవు. బాధ లేని బ్రతుకు లేదు, దోషం లేని జాతకము ఉండదు. ఇవన్నీ తొలగాలంటే, మనం సుఖంగా ఉండాలంటే శివారాధన ఒక్కటే. ఇది నా యొక్క స్వయ అనుభవంతో చెప్తున్నాను. ఎవరైతే శివారాధన చేస్తారో వారికి ఎలాంటి కష్టాలు కూడా ఉండదు. గొడ్డలితో పోయే కష్టం కూడా గ్రోటితో తీసేస్తాడు. నీటిలో బుడగలా మాటుమాయం చేస్తాడు. శివుడు ఇవ్వలేనిదంటూ ఈ జగతిలో ఏదైనా ఉందా? అతడు తలుచుకుంటే ఏదైనా ఇస్తాడు. శివుడు రక్షించాలంటే ఎవరు మనని శిక్షించలేరు. ఆయన శిక్షించాలంటే ఈ లోకంలో ఎవరు రక్షించనూ లేరు. ఇది ముమ్మాటికి నిజం. భక్తి శ్రద్ధలతో భగవంతుని ఆరాధించాలే తప్ప ఆడంబరాలతో కాదు. నిశ్చలమైన మనసుతో, నిర్మలమైన భావంతో ఏ ఒక్క ద్రవ్యంతో పూజించినా శివుడు ఎంతో సంతుష్టుడవుతాడు. శివుడికి భక్తి, భావము, నిర్మలమైన మనసే ఇవే ఆయనకు కావలసినవి. అంతే తప్ప ఇది కావాలని అది కావాలని ఏనాడు ఆశించడు. అంత కరుణామయుడు భోలాశంకరుడు. ఓం నమః శివాయ నమః. శివార్పణం.